ఈరోజు మధ్యాహ్నం కురవి పోలీస్ స్టేషన్ పరిధిలోని కురవి బస్టాండ్ దగ్గర కురవి ఎస్ సతీష్ గారు వాహనం తనిఖీలు చేస్తుండగా పుణ్యం రాజు అతను అనుమానాస్పదంగా కనిపించినాడు. అతను పట్టుకుని విచారించగా అతను గత 24 జూలై నుండి 25 మార్చి ఫిబ్రవరి వరకు గత 6 నెలల కాలంలో 11 పోలీస్ స్టేషన్ పరిధిలో ఇతను తాళం వేసిన దొంగతనం చేసి దొంగతనం చేయడం జరిగింది. దీనికి సంబంధించి కురవి పోలీస్ స్టేషన్లో ఒక నేరం ఒప్పుకున్నాడు. కురవితో పాటుగా ఖమ్మం జిల్లాలో కొన్ని పోలీసులను కూడా దాదాపు 11 పోలీస్ స్టేషన్లో నేరం ఒప్పుకున్నాడు. అతని దగ్గర నుండి 11 తులాల బంగారం, 2 చైన్లు, గాజులు మరియు చెవి దుద్దులు, నెక్లెస్లన్నీ కూడా జరిగింది. దీన్ని ఇప్పుడు రిమాండ్ చేసి కోర్టుకి హాజరుపరుస్తాం. ప్రజలకందరూ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు విలువైన వస్తువుల్ని ఇంట్లో పెట్టకుండా లాకర్లో పెట్టుకోవాలి. మీరు ఇంటి తాళం వేసి ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు సమీప పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేసినట్టయితే అక్కడ కూడా మేము.